రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశయాలకు అనుగుణంగా నిస్వార్థంతో ప్రజాసేవ చేస్తున్న వాలంటీర్ల సేవా దృక్పథానికి వందనం, అభివందనమని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఈ మేరకు నెల్లూరు నగరంలోని పరమేశ్వరి కళ్యాణ మండపంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 26, 27, 28, 29, 30, 31 మున్సిపల్ కార్పొరేషన్ డివిజన్లలోని సచివాలయాల్లో పనిచేస్తున్న వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో భాగంగా వాలంటీర్లను సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర వంటి సేవా పురస్కారాలతో ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి అందించారు.
26వ డివిజన్ సంబంధించిన అడ్మిన్, వాలంటీర్స్, డివిజన్ సంబంధించిన నాయకులు. నెక్స్ట్ 30, 31, 28 డివిజన్ 30, 31 అడ్మిన్లు నాయకుల చేతుల మీదుగా.
కూడా వేదిక
మీరందరూ ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కలవాలి అంటే.
నిన్న 6 డివిజన్ల వాలంటీర్స్ని, సచివాలయ సిబ్బందిని కలిసి వాలంటీర్స్ని సన్మానించుకున్నాం. ఈరోజు మీ అందరినీ కూడా సన్మానించుకోబోతూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారి దగ్గరికి మేము ఎప్పుడు కలిసినా ఆయన ఇతర అధికారుల గురించి కానీ ఇతర విషయాల గురించి కానీ ఎక్కువగా మాట్లాడరు. మనకి సచివాలయ వ్యవస్థ ఉంది, మనకి వాలంటీర్స్ ఉన్నారు, వాళ్లే మన రేపు మన క్యాంపైన్ అంతా కూడా స్టార్ క్యాంపైనర్లుగా వాళ్ళ వల్లనే మన ప్రభుత్వం చేసిన కార్యక్రమాలన్నీ జరిగినాయి. వాళ్లే మనకి ముఖ్యమని పదే పదే చెప్పడం నేను అనేక సార్లు విన్నాను. మళ్ళా మేము ఇంకోటి కూడా అడిగాము, వాళ్ళు వాలంటీర్లు సచివాలయ సిబ్బంది కంటే పని ఎక్కువ ఉంది, వాళ్ళని గుర్తించి వాళ్ళకి మెరుగైన శాలరీలు కూడా ఇవ్వాలని ప్రతిపాదిస్తే తప్పకుండా చేద్దాం ఎన్నికలైన తర్వాత అని చెప్పడం కూడా జరిగింది. భవిష్యత్తులో మీకు ఇతర ఉద్యోగాల్లో కూడా అవకాశాలు కల్పించే ఇది కూడా ఉందని మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. అదే మన ప్రభుత్వం కానీ ఏ కారణాల వల్లైనా తిరిగి రాకపోతే ఎక్కువగా నష్టపోయేది వాలంటీర్లే అని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఎందువల్లంటే ఒక ఆయన వాలంటీర్లు తిడతాడు, ఇంకో ఆయన వాలంటీర్ల వ్యవస్థ తీసేస్తానంటాడు. మీరందరూ కూడా పత్రికల్లో వాళ్ళ మీటింగుల్లో కూడా చూసి ఉంటారు. కాబట్టి మీరు గట్టిగా పనిచేస్తే అత్యధిక మెజారిటీతో ఈ రాష్ట్రంలోనే మన ప్రభుత్వం తిరిగి 160, 165 సీట్లు గెలుచుకునేదానికి అవకాశం ఉందని కూడా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మన నియోజకవర్గంలోనే 1100 మందికి సచివాలయంలో ఉద్యోగాలు వచ్చినాయి, 2000 మందికి వాలంటరీ ఉద్యోగాలు వచ్చినాయి. మీరు ఒకటి ఆలోచించాలి, ఒకేసారి 3000 మందికి మన దగ్గర మొత్తం జిల్లాలో 30,000 మందికి ఉద్యోగాలు కల్పించిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిదని మీరందరూ కూడా, మీ అందరికీ ప్రతి కుటుంబంలో జరిగే విషయాలు తెలిసిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది వాలంటీర్సే. ఎందుకంటే ఒక్కొక్కరు 50-60 కుటుంబాలతో సంబంధాలు కలిగి ఉంటారు. ఆ 50-60 కుటుంబాల్లో జరిగే ప్రతి విషయం కూడా మీకు తెలుస్తూ ఉంటుంది. అంటే మీకు 60 కుటుంబాలు జరిగే విషయాలు తెలిస్తే మీ అనుభవం ఎంత పెరుగుంటుందో మీరు ఆలోచించాలి. సామాన్యంగా ఒక కుటుంబంలో ఉంటే ఆ కుటుంబాన్ని గురించే తెలుస్తుంది. మీకు 50 కుటుంబాల్లో 60 కుటుంబాల్లో జరిగే ప్రతి విషయం మీకు తెలుసు కాబట్టి మీరు చాలా జీవితంలో అనుభవజ్ఞులు అని కూడా నేను ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మీకు ఈరోజు మిమ్మల్ని గౌరవించడం చాలా ఆనందంగా ఉంది. పోయిన సంవత్సరం కూడా గౌరవించుకున్నాం, మొత్తం నాలుగోసారి ఇది. తప్పకుండా రాబోయే రోజుల్లో మీ వల్ల మాకు మేలు జరుగుతుంది, తిరిగి ప్రభుత్వం వల్ల మీకు కూడా మేలు జరుగుతుందని తప్పకుండా నేను మీ అందరికి కూడా భరోసా ఇస్తూ, మీరందరూ కూడా అటు జగన్మోహన్ రెడ్డిని ఇటు మమ్మల్ని ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాను. మేము ప్రజల్లోకి పోయినప్పుడు ఒకటి గమనించాం, అక్కడ మేము పోతే మా పేర్లు వాళ్ళకి ఎవరికి తెలియదు. మీకు ఎవరు తెలుసమ్మా అంటే మా వాళ్ళు ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో, రేషన్లు తీసుకుంటున్నారో వాలంటీర్ పేరు చెప్పేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తున్నారు. ఇంకా మిగతా విషయాలే తెలియదు వాళ్ళకి. మా జగనన్న మా వాలంటీర్ పలానామి లేదా పలానాయన అని చెప్తున్నారంటే మీ సేవలో ఏ విధంగా ఉన్నాయో ప్రజల్లో మీరందరూ కూడా మేమందరం కూడా గుర్తించుకున్నాం. తప్పకుండా భవిష్యత్తులో మీకు మాకు మేలు జరుగుతుందని నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ.
కరోనా వచ్చినప్పుడైతే ఒకరిని ఒకరు ఎదురుపడి మాట్లాడుకునే పరిస్థితి కానీ పక్కింట్లో చూసే పరిస్థితి కూడా కానీ లేదు.
చూసుకో, ఫ్రేమ్ చూసుకో.
కానీ వారి ఇంటి తలుపు తట్టి వాళ్ళకి కావలసినటువంటి అవసరాలను తీర్చి వ్యాక్సిన్ ద్వారా కానీ వాళ్ళని ఇంట్లో నుంచి బయటికి రానికుండా చూసుకునే దాంట్లో ఎటువంటి వెనక అడుగు వేయకుండా వాలంటీర్ వ్యవస్థ పనిచేసిన తీరు చూస్తే ఎవరికైనా సరే హ్యాండ్స్ అప్ చెప్పాల్సి వస్తుంది.
ఏందన్నా? ఈ ఫ్రేమ్ చూసుకో, నాకు చేయడం ఏమైనా వస్తుందేమో అని.
ఎందుకంటే వారి కుటుంబాన్ని సైతం కూడా వదిలేసి వారికి ఉన్నటువంటి క్లస్టర్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులకి ఎటువంటి అవసరాలైనా కూడా తీరుస్తూ వారికి ఉన్నటువంటి వ్యాక్సినేషన్స్ కానీ అన్నీ చెక్ చేసుకుంటూ ఎన్నో రాత్రులు కానీ ఎన్నో పగుళ్ళు కానీ ఆ ఏరియాలోనే పడుకొని వాళ్ళకి కావాల్సినటువంటి అన్నీ కూడా అందించడానికి, ఆ మాట చెప్పడానికి వాలంటీర్లకి నాకు చాలా ఎంతో గర్వంగా ఉందని కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు వాలంటీర్స్ చేసినటువంటి సేవను గుర్తించి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఒక చిన్నదే అని చెప్తాను మీకు. మీరు అందించినటువంటి సేవల్లో సేవామిత్ర కానీ, సేవా వజ్ర కానీ, సేవా రత్న అని కూడా మిమ్మల్ని అందరినీ కూడా సన్మానించాలని ఒక మంచి ఆలోచనతోటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వాలంటీర్లకు వందనం అనే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక ప్రోత్సాహాన్ని కల్పించే విధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చేయడం జరిగిందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన రూరల్ నియోజకవర్గానికే వస్తే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఇన్ఛార్జ్గా ఇచ్చినప్పటి నుంచి ఎన్నో డివిజన్స్లో వేలల్లో కాదు, లక్షల్లో కాదు, కోట్లల్లో అభివృద్ధి జరగడం జరిగింది. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి అభివృద్ధి చేయాలని ఒక ఆలోచన, సమస్య ఎక్కడ ఉన్నా కూడా పరిష్కరించాలి అని ముందుకు వెళ్ళే నాయకుడని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను.
వద్దు, ఇది సరిగా పెట్టుకో లోగోను.
ఇలాంటి నాయకుడిని మనకి ఇన్ఛార్జిగా ఇవ్వడం అన్నది కూడా జగన్మోహన్ రెడ్డి గారు మనకిచ్చినటువంటి ఒక మంచి అవకాశమైన కూడా వాలంటీర్లకు అందరికి కూడా తెలియజేస్తున్నాను.
అది బాగానే ఉంది.
ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమాల్ని తలుపు తట్టి మనం అందిస్తున్నామో అదే విధంగా రాబోయే ఎన్నికల్లో రూరల్లో జరిగినటువంటి మీ క్లస్టర్ కుటుంబాల్లో జరిగినటువంటి అభివృద్ధిని, సంక్షేమాన్ని అందిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని తలుపు తట్టి తెలియచేయాల్సినటువంటి బాధ్యత ఇప్పుడు మన మీద వాలంటీర్, ప్రతి వాలంటీర్ మీద ఉందని కూడా ఈరోజు మీ అందరికి కూడా తెలియజేస్తూ మీరు చెప్పాల్సింది ఒకటే, ఏవైతే ఆ కుటుంబానికి అందినటువంటి సంక్షేమాలు, ఆ డివిజన్లో జరిగినటువంటి అభివృద్ధిని తెలియచేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని చెప్పాలి. మన రూరల్ నియోజకవర్గ అభ్యర్థిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారని చెప్పాలి. మన గుర్తు ఫ్యాన్ గుర్తు అని ఖచ్చితంగా తెలియచేయాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద కూడా ఉందని తెలియజేస్తూ రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు, నా స్టార్ క్యాంపెయిన్లు ఎవరంటే వాలంటీర్లే అని చెప్పారు. మనం అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మన మీద పెట్టుకున్నటువంటి నమ్మకంతో కలిసి పనిచేద్దామని కూడా మీ అందరికి కూడా ఈరోజు తెలియజేస్తూ ఈరోజు ఎన్నో అవకాశాలు వాలంటీర్స్ కూడా రావడం జరిగింది. ఒక చైర్మన్ పదవి ఇవ్వడం జరిగింది.
సర్పంచ్గా ఒక కార్పొరేటర్ నిలబడితే గెలవడం జరిగింది. ఇలా అనేక జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తే వాలంటీర్లకి ఇలాంటి ఎన్నో అవకాశాలు కూడా కల్పిస్తారు. మీకు ఉన్నత భవిష్యత్తుని కల్పించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో కార్యక్రమాలకు కూడా శ్రీకారం చుట్టుతారని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, రాబోయే ఎన్నికల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని రూరల్ నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీతోటి గెలిపించుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలి, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని మీరు ప్రతి తలుపు తట్టి మీకున్నటువంటి కుటుంబ సభ్యులకి తెలియచేయాలని కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే
మన జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన పరిపాలనకి గతంలో పరిపాలనకి తేడా అనేది మాకన్నా మీకు బాగా తెలుసు. సచివాలయ సిబ్బంది వాలంటీర్ వ్యవస్థ ఒకే ఒకసారి ఏర్పాటైతే సచివాలయ సిబ్బందిని అందరినీ గవర్నమెంట్ ఎంప్లాయీస్గా చేర్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థను కూడా 2024లో ఖచ్చితంగా శాసనసభ్యగా మనం ఆదాల ప్రభాకర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటే ఆయన ద్వారా వాలంటీర్ వ్యవస్థను కూడా గవర్నమెంట్ పర్మనెంట్ ఎంప్లాయీస్గా చేసేదానికి గట్టిగా కృషి చేసి చేసే బాధ్యత ప్రభాకర్ రెడ్డి గారి మీద పెట్టి ఖచ్చితంగా మీ వ్యవస్థని గవర్నమెంట్ ఎంప్లాయీస్ కింద చేయిస్తారని చెప్పి ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను, తెలియజేసుకుంటున్నాను. గతంలో రాజశేఖర్ రెడ్డి గారు మున్సిపల్ ఎంప్లాయీస్ని గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ చేసినారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆర్టీసీ ఎంప్లాయీస్ని గవర్నమెంట్ ఎంప్లాయీగా చేశారు. గతంలో ఏ ముఖ్యమంత్రి ఇటువంటి ఎంప్లాయీస్ని గవర్నమెంట్ జీతాలు ఇచ్చిన దాఖలాలు గతంలో ఏ ముఖ్యమంత్రికి లేవు. అది మనం గుర్తుంచుకోవాల్సింది. ఒక రాజశేఖర రెడ్డి కుటుంబానికి ఆ యొక్క ఉదారత్వం, ఆ యొక్క ప్రేమ, ఆ విధంగా పేద ప్రజలంటే గుర్తింపున్న ఫ్యామిలీ రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీ. దానికి నిదర్శనం ఆర్టీసీ ఎంప్లాయీస్, మున్సిపల్ కార్మికులు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సచివాలయం సిబ్బందిని గవర్నమెంట్ ఎంప్లాయీస్ చేశారు. 2024లో మనం అందరం కూడా ఇంటింటికి పోయి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మేలును గుర్తు చేసి ఓటడిగి మన ఎమ్మెల్యే అభ్యర్థి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటే ఖచ్చితంగా మీరందరూ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అవుతారని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఏ ఒక్కరు కూడా మర్చిపోవద్దు. మన యొక్క పని 70 రోజులు, 70 రోజులు కష్టపడితే 55 సంవత్సరాలు మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్గా ఉంటారనే మాట మీరు గుర్తుంచుకొని ఈ యొక్క వ్యవస్థని ప్రజలకి సన్నిధిగా చేసి ప్రభాకర్ రెడ్డి గెలుపుకు మన అందరం కృషి చేద్దాం, మన అందరం పనిచేద్దాం. ఖచ్చితంగా ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు రూరల్లో అత్యధిక మెజార్టీ శాసనసభ్యుడిగా నెల్లూరు జిల్లాలో మిగిలిపోతారు అనే విషయాన్ని మనం అందరం కూడా తెలియజేయాలి. ఆయన ద్వారానే మీ వ్యవస్థని పర్మనెంట్ ఉద్యోగస్తులుగా చేసుకునే దానికి మనం అందరం కృషి చేద్దామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ.